ఆంధ్రప్రదేశ్ తిరుమల సెప్టెంబర్ నెలలో తిరుమలలో విశేష పర్వదినాలు. సెప్టెంబర్ మూడున విష్ణుపరివర్తనైకాదశి. సెప్టెంబర్ నాలుగున వామన జయంతి. సెప్టెంబర్ ఆరున అనంత పద్మనాభ వ్రతం సందర్భంగా తిరుమల శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం. సెప్టెంబర్ ఎనిమిదిన మహాలయ పక్ష ప్రారంభం. సెప్టెంబర్ పదిన బృహత్యుమా వ్రతం. సెప్టెంబర్ పదహారున శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం. సెప్టెంబర్ ఇరవై ఒకటిన మహాలయ అమావాస్య. సెప్టెంబర్ ఇరవై మూడున శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ. సెప్టెంబర్ ఇరవై నాలుగున శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభం, ధ్వజారోహణం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన తిరుమల శ్రీవారి గరుడోత్సవం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన తిరుమల శ్రీవారి స్వర్ణ రథం. ఓం నమో వెంకటేశాయ.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.